Hi friends, welcome back to Ojasvi Creations. Friends, ఈ వీడియోలో మనం మనం లెహెంగాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ ప్లీట్స్ అనేది పెట్టుకుంటూ ఉంటాం. ఆ ప్లీట్స్ అన్నీ మనకి ఈక్వల్గా రావాలి అంటే మనం ఏ విధంగా ప్లీట్స్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో నేను లాంగ్ ఫ్రాక్కి ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగా మీరు లెహెంగాకు కూడా ప్లీట్స్ అనేది పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ప్రతి పాయింట్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు మెసేజ్ చేస్తే నేను క్లియర్ చేస్తాను. ఇక్కడ నేను లాంగ్ ఫ్రాక్కి ప్లీట్స్ పెట్టుకుంటున్నాను కదా. ముందుగా మనం బాడీ పార్ట్ యొక్క విత్, బాటమ్ పార్ట్ యొక్క విత్ రెండింటిని క్యాలిక్యులేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను బాడీ పార్ట్ యొక్క విత్ని క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాను. బాడీ పార్ట్కి మనం టూ సైడ్స్లో మార్జిన్ని పెట్టుకుంటాం కదా, ఆ మార్జిన్ని లీవ్ చేసుకొని మధ్యలోని ఉన్న వాల్యూని మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని నేను ఆ మార్జిన్ని లీవ్ చేసి సెంటర్లో పెట్టుకున్నాను. నాకు ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ బాడీ పార్ట్ యొక్క విత్ అనేది ట్వెల్వ్ ఇంచెస్ అని నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ యొక్క విత్తును కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. నేను ఈ బాటమ్ పార్ట్ కోసం త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ని యూస్ చేసుకుంటున్నాను. అందులో మనం one and half meter front part కోసం యూస్ చేసుకుంటాం, one and half meter back part కోసం యూస్ చేసుకుంటాం. సో ఇక్కడ నేను మీకు ఫ్రంట్ పార్ట్కి ప్లీట్స్ని చూపిస్తున్నాను కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్ యొక్క విత్నే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ కోసం మనం one and half meter fabric తీసుకున్నాం కదా, దాని యొక్క విత్ ఎంత ఉందో ఒకసారి టేప్ని ఈ విధంగా పెట్టుకొని క్యాలిక్యులేట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నాకు వన్ అండ్ హాఫ్ మీటర్కి విత్ అనేది ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ వచ్చిందనమాట. సో నేను ఇక్కడ బాటమ్ పార్ట్ యొక్క విత్ కోసం ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ అని నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ మనకి బాడీ పార్ట్ యొక్క విత్ ఎంత వచ్చింది, ట్వెల్వ్ ఇంచెస్ కదా. సో మనం ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ అని నోట్ చేసుకోవాలి. అదే విధంగా బాటమ్ పార్ట్ యొక్క విత్ ఎంత వచ్చింది మనకి, ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ కదా. సో ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ అని నోట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం బాడీ పార్ట్లో మార్జిన్ కోసం మీరు ఎన్ని ఇంచెస్ పెట్టుకుంటే అన్ని ఇంచెస్ని లీవ్ చేసుకోమని చెప్పాను కదా. అది లీవ్ చేసుకునే కదా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది బాడీ పార్ట్ యొక్క విత్. సో మీరు ఎన్ని ఇంచెస్ విత్ పెట్టుకున్నారో ఆ అన్ని ఇంచెస్ని మీరు బాటమ్ పార్ట్లో నుంచి కూడా రెడ్యూస్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాడీ పార్ట్కి త్రీ ఇంచెస్ మార్జిన్ అనేది పెట్టుకున్నాను అనమాట, టూ సైడ్స్ కలిపి. సో ఆ త్రీ ఇంచెస్ని బాటమ్ పార్ట్లో నుంచి కూడా రెడ్యూస్ చేసుకున్నాను. అంటే ఫిఫ్టీ ఎయిట్లో నుంచి త్రీ రెడ్యూస్ చేస్తే నాకు ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ నాకు బాటమ్ పార్ట్ యొక్క విత్ ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అనమాట. ఇప్పుడు మనం bottom part divided by body part చేసుకోవాలి. అంటే fifty five divided by twelve చేసుకుంటే ఎంత వాల్యూ వస్తుందో ఒకసారి మనం చూసుకోవాలి. ఇక్కడ fifty five divided by twelve చేసుకుంటే నాకు ఫోర్ పాయింట్ ఫైవ్ ఎయిట్ ఇంచెస్ అని వచ్చింది. అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ ఎయిట్ అంటే almost four point six inches అనమాట. సో ఇక్కడ నేను ఫోర్ పాయింట్ సిక్స్ ఇంచెస్ అని నోట్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ప్లీట్స్ యొక్క డిస్టెన్స్ అనేది ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఎంత వచ్చింది four point six inches. So distance అనేది ఫోర్ పాయింట్ సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. అదే విధంగా ప్లీట్ యొక్క విత్ అనేది ఇక్కడ నేను వన్ ఇంచ్ ప్లీట్ అనేది పెట్టుకుంటున్నాను అనమాట. మీకు ఎన్ని ఇంచ్ ప్లీట్స్ కావాలంటే అన్ని ఇంచ్ ప్లీట్స్ మీరు పెట్టుకోవచ్చు. నాకు వన్ ఇంచ్ ప్లీట్ అనేది కావాలి. సో నేను ఇక్కడ వన్ ఇంచ్ ప్లీట్ అనేది పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇది మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ కదా, one and half metre fabric front part కోసం యూజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులో కార్నర్లో మనం మార్జిన్ కోసం one and half inch body పార్ట్కి లీవ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఈ బాటమ్ పార్ట్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని దాన్ని లీవ్ చేసుకున్నాను. దాని నెక్స్ట్ నుంచి టేప్ని పెట్టుకోవాలి. ఆ మార్కింగ్ నుంచి నెక్స్ట్ నుంచి టేప్ని పెట్టుకొని మనకి ప్లీట్ యొక్క డిస్టెన్స్ అనేది ఎంత వచ్చింది ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఫోర్ పాయింట్ సిక్స్ ఇంచెస్ కదా. సో నేను ఇక్కడ ఫోర్ పాయింట్ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అండ్ మనం ప్లీట్ యొక్క విత్ అనేది ఎంత పెట్టుకున్నాం ఇక్కడ వన్ ఇంచ్ కదా. సో ఈ మధ్యలో ప్లీట్ యొక్క విత్ కోసం నేను వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నాను, క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ప్లీట్ యొక్క డిస్టెన్స్ అనేది నేను ఫోర్ పాయింట్ సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాను. ప్లీట్ యొక్క విత్ కోసం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. సైడ్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మీరు ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా అన్ని మీటర్స్కి కూడా ప్లీట్ యొక్క డిస్టెన్స్ని, ప్లీట్ యొక్క విత్ని క్యాలిక్యులేట్ చేసుకుని ఎంత వచ్చిందో మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి చివరి వరకు. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారు కదా, ఇక్కడ నేను four point six inches distance కోసం వన్ ఇంచ్ విత్ కోసం మార్క్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకుని దాని నెక్స్ట్ మార్కింగ్ని పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పట్టుకొని దీన్ని ఇంకొక మార్కింగ్ మీదకి వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. అంటే సెకండ్ మార్కింగ్ని థర్డ్ మార్కింగ్ మీదకి వచ్చే విధంగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా మొత్తం దాని మీదకి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోకుండా కొంచెం దగ్గరకు వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంకొక ప్లీట్ని ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఆ ప్లీట్ అనేది లోపలికి వెళ్తుంది అనమాట. సో అందుకోసం స్టిచ్ అనేది కొంచెమే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మీకు స్టిచ్ చేసి కూడా చూపిస్తాను. ఈ విధంగా ఫస్ట్ ప్లీట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టిచ్ అనేది ఈ విధంగా కొంచెమే వేసుకోవాలి, ఆ మార్కింగ్ మీదకి వేసుకోలేదు చూసారు కదా. ఇప్పుడు ఇంకొక ప్లీట్ని ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఆ నెక్స్ట్ మార్కింగ్ని పట్టుకొని ఆ నెక్స్ట్ మార్కింగ్ మీదకి వచ్చే విధంగా పెట్టుకుంటే ప్లీట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్ చేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా మనం మొత్తం ఫ్యాబ్రిక్ అంతా మార్క్ చేసుకుంటూ ప్లీట్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి చివరి వరకు.
ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకుని ప్లీట్స్ అనేది పెట్టుకుంటే మనకి ఎక్కువ తక్కువ రాకుండా బాడీ పార్ట్ యొక్క విత్, బాటమ్ పార్ట్ యొక్క విత్ రెండు ఈక్వల్గా వస్తాయన్నమాట. దీనివలన మనం మళ్ళీ విప్పుకొని స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. చూస్తున్నారు కదా, వీడియోలో నేను మార్క్ చేసుకున్నాను. ఆ మార్క్ చేసుకున్న మీద ప్లీట్స్ పెట్టుకుండి స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఈ విధంగా చివరి వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మనకి ప్లీట్స్ అన్నీ ప్రిపేర్ అయిపోతున్నాయి. ఈ విధంగా ఫోర్ పాయింట్ సిక్స్ ఇంచ్ డిస్టెన్స్కి వన్ ఇంచ్ ఏమో విత్ ప్లీట్ విత్ కోసం మార్క్ చేసుకుంటూ మనం ప్లీట్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. చూసారా, నాకు లాస్ట్ ప్లీట్ వరకు వచ్చేసాను. మొత్తం ప్లీట్స్ అన్నీ ఈ విధంగా ప్రిపేర్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా మనం లాంగ్ ఫ్రాక్కి బ్యాక్ పార్ట్ కూడా ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్కి కూడా ప్లీట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మన బాడీ పార్ట్ యొక్క విత్తు మనం ప్లీట్స్ పెట్టుకున్నాం కదా బాటమ్ పార్ట్కి, దాని యొక్క విత్తు రెండు ఈక్వల్గా వచ్చాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నాకు రెండు ఈక్వల్గా వచ్చాయన్నమాట. కొంచెం ఎక్కువ రాలేదు, కొంచెం తక్కువ రాలేదు. ఎందుకంటే మనం కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసుకుని ప్లీట్స్ పెట్టుకున్నాం కదా, సో ఈక్వల్గా వచ్చాయి. ఈ విధంగా మనం చాలా ఈజీగా లాంగ్ ఫ్రాక్స్కి కానీ లెహంగాస్కి కానీ మనం ప్లీట్స్ అనేది ఈజీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు మనం ప్లీట్ యొక్క విత్ అనేది వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, వన్ ఇంచ్ ప్లీట్ యొక్క విత్ వచ్చిందో లేదో కూడా మీకు చెక్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ నాకు ప్లీట్ యొక్క విత్ కూడా చూసారా వన్ ఇంచ్ వచ్చింది. ప్రతి ప్లీట్ యొక్క విత్ నాకు వన్ ఇంచే వచ్చింది. చూస్తున్నారు కదా, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. వన్ టూ త్రీ చూసారా, ప్లీట్ యొక్క విత్ అనేది నాకు వన్ ఇంచ్ అనేది వచ్చిందనమాట. అంటే ఈ విధంగా వన్ ఇంచ్ ప్లీట్స్ అంటే అన్ని ప్లీట్స్ చూడడానికి ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మీరు ఎన్ని మీటర్స్ క్లాత్ తీసుకున్నా కూడా చాలా ఈజీగా మనం ప్లీట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.